చూసుకున్నట్లయితే మనం భయంకరమైన ఏదైతే తుఫాన్ ఉందో ఫెయింజల్ తుఫాన్ దూసుకొస్తే వస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ విపరీతమైన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మనకి ఆదివారం నాడు కూడా భారీగా వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఏపీ తెలంగాణను ముంచెత్తబోతున్న భారీ ఫెయింజల్ తుఫాన్ అనమాట. ఇప్పుడే మీరు గమనించవచ్చు. దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ ఫెయింజల్ తుఫాన్ ఏదైతే ఉందో భారీగా అయితే దూసుకొస్తూ ఉందన్నమాట. దీనికి సంబంధించి మీరైతే గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ఫెయింజల్ తుఫాన్ ఎఫెక్ట్తో ఏపీ తెలంగాణ మొత్తం అంతా కూడా భారీ వర్షాలు అయితే ముఖ్యంగా అటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అదేవిధంగా కొంతవరకు మహారాష్ట్ర, ఈ ఈ ఈ మనకి ఈ రాష్ట్రాల్లో భారీ వర్షాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇక్కడ చెన్నై ఈ మూడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట.
పడిపోతావు, పడిపోతావు, పడిపోతావే.
సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఆదివారం నాడు ఇంకా భారీగా వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు.
దా
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
సరే
ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.
తలిపేసి చల్లగాలేసేస్తున్నా.